రైతులందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఈరోజు మనం మామిడిలో ఒక 5 రకాల విషయాల గురించి తెలుసుకుందాం. అలాగే మనం నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి మాసాల్లో మనం చేపట్టాల్సిన చర్యల గురించి కూడా తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు మామిడిలో దిగుబడి తగ్గడానికి గల కారణాలు, అలాగే మామిడిలో లాభాలు రెట్టింపు చేసుకోవాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే మామిడిలో నీటి యాజమాన్యము, అలాగే పోషకాల లోపాలు అంటే న్యూట్రియన్స్ లోపాలు మనం ఎలా కవర్ చేసుకోవాలి అనే విషయాల మీద పూర్తిగా తెలుసుకుందాం. అలాగే నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరిలో మనం చేపట్టాల్సిన చర్యలు ఏంటివి అనేది మామిడిలో మనం పూర్తిగా తెలుసుకుందాం. చాలామంది ఫార్మర్స్ ఫోన్ చేస్తూ ఉన్నారు, నవంబర్లో మనం ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, అలాగే పూత కోసం మనం ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలి, ప్రస్తుతం మామిడిలో మనం ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి అనేది తెలుసుకుందాం. First of all first discussion topic వచ్చేసి దిగుబడి తగ్గడానికి గల కారణాలు తెలుసుకుందామండి. ముఖ్యంగా దిగుబడి తగ్గడానికి గల కారణాలు గమనించినట్లయితే మనం తోట వేసుకునే ముందే నాణ్యమైన అంట్లు ఎన్నుకోవడం. అంటే మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం అంటు మొక్క ఎంచుకునేటప్పుడు మంచి జాగ్రత్తలు తీసుకోవాలా. ఎందుకంటే మనం ఒక అంటు మీదే మనకు 30 ఏళ్ళ జీవితం ఆధారపడి ఉంటుంది కాబట్టి మంచి రకాలు అనేవి ఎంచుకోవాలా. అలాగే అధిక శాతం ఎక్కువ ఎత్తు పెరగకోకుండా తక్కువ ఎత్తు పెరుగుదల అధిక దిగుబడి రకాలను ఎంచుకోవాలా. అలాగే మనం న్యూట్రియన్స్ కూడా మనం స్ప్రే చేసుకుంటూ ఉండాలా. బోరాన్ కానీ, జింక్ కానీ, ఇనుము, ఫెర్రస్ కానీ ఇలాంటి మందులు మనం స్ప్రే చేసుకుంటూ ఉండాలా. అలాగే నీటి యాజమాన్యంలో కూడా తగు జాగ్రత్తలు పాటించాలి. ఎప్పుడు నీళ్లు పెట్టుకోవాలి, అలాగే ఓవర్ నీళ్ళు పెట్టుకోవడం వల్ల ఇగురు సాగేసి పూతలు రాకుండా అలాంటి ఎన్నో పరిణామాలు ఎదుర్కొంటారు. అలాగే వయసు పైబడిన తోటలు అంటే మ్యాక్సిమం అంటే మనకు మామిడి చెట్లు మనకు 25 సంవత్సరాల వరకు మనకు పండ్లను ఇస్తాయి. ఆపై చెట్లు మనకి ఇస్తాయి, బట్ ఏమంటే తక్కువ దిగుబడి రావడానికి ఆస్కారంగా ఉంటుంది. అలాగే కోతకు ముందు కాయ కోసిన తర్వాత, అలాగే కాయ కోసే ముందు సరైన జాగ్రత్తలు పాటించకపోవడం, అలాగే సమగ్ర ఎరువులు వేసుకోకపోవడం, అంటే మనం వేసిన చెట్టు మోతాదు మించి ఎరువులు వేసుకోకపోవడం, అలాగే ఏదో పశువులు పెంట తోలేసి దిగుబడి రావాలంటే రాదండి. కావున నేను చెప్తాను ఎరువులు ఏమేమి వేసుకోవాలో కూడా చెప్తాను, నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు మనం డిస్కస్ చేసుకోవడానికి నా 5 టాపిక్ల మీద నేను ఈరోజు ఫుల్ డిస్కషన్ చెప్పేస్తాను. అలాగే చాలామంది రైతులు, మామిడి రైతులు కూడా ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి నవంబర్ నెలలో అనేది కూడా నేను పూర్తిగా చెప్తాను. ఓకే, టాపిక్లోకి వెళ్ళిపోదాం. అలాగే మామిడిలో మనం దిగుబడి ఎక్కువ పెంచుకోవాలంటే ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి అనేది కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా మనకి ఎకరాకు మనకు 160 మొక్కలు వేసుకోవాలనే మామిడి అంటే స్పేసింగ్ గమనించినట్లయితే 5 × 5, 5 మీటర్లు మనం డిస్టెన్స్ అనేది పెట్టుకోవాలా. చాలామంది అధిక సాంద్రతలు అంటే ఎక్కువ మొక్కలు పెట్టేసుకుంటారు. కావున ఎకరాకు మనకు 160 మొక్కలు సరిపోతాయండి. దీనివల్ల మనకు లాభాలు పెరగడం కాకుండా కాయ సైజు కానీ అలాగే మొక్కల్లో మనకు ఫుడ్ కాంపిటీషన్ అనేది తగ్గుతుందండి. ఎక్కువ స్పేసింగ్ కాకుండా దగ్గర దగ్గర మొక్కలు పెట్టినట్లయితే మనం వేసిన ఫర్టిలైజర్ కూడా అవి ఎక్కువ పోటీ పడి మనకు చెట్టు దిగుబడి తగ్గడానికి ఎన్నో కారణాలు ఉంటాయి. అలాగే క్రమం తప్పకోకుండా మన జూన్ జూలైలో మన కాయలు కటింగ్ అయిపోయిన వెంటనే జూన్ జూలైలో కంపల్సరీగా మనము కత్తిరిమ కటింగ్ చేసుకోవాలా, ప్రూనింగ్ చేసుకోవాలా. అది కూడా అనువైన వాళ్ళతోనే మనము ప్రూనింగ్ చేసుకోవాలా. అలాగే నీళ్లు మనం డ్రిప్ ద్వారా ఇచ్చుకోవాలండి. చాలామంది ఫ్లూయిడ్ ఇరిగేషన్ అంటే కాలువ ద్వారా ఇస్తూ ఉంటారు, అది తప్పండి. ఎప్పుడైతే మనం డ్రిప్ ద్వారా ఇచ్చినట్లయితే మొక్కకి ఎంత కావాలో అంత నీళ్ళు వినియోగించుకొని, అలాగే మల్చింగ్ కవర్స్ అంటే చాలామంది డబ్బులు ఎక్కువ అవుతాయి కాబట్టి మనకు వేరుశనగ పొట్టు దొరుకుతుందండి. వేరుశనగల గింజలు వేరు చేసిన వేరుశనగ పొట్టును మన కింద చల్లుకున్నట్లయితే అది మల్చింగ్ లేయర్ లాగా, అలాగే గడ్డికి పెరగకోకుండా మనం ఇరిగేషన్ ఇచ్చిన తర్వాత అంటే వాటర్ ఇచ్చిన తర్వాత కూడా మనం తేమ నిలబడుకో సామర్థ్యం కలిగి ఉంటుంది కాబట్టి మనం దాన్ని కూడా మల్చింగ్ కవర్ లాగా చేసుకోవచ్చు. అలాగే మనకు న్యూట్రియన్స్ లోపాలు జింకు, ఐరన్, బోరాను మనం ప్రతి స్ప్రేయింగ్లో 3-4 సార్లు మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకు అత్యధిక దిగుబడి రావడానికి కూడా ఆస్కారంగా ఉంటుంది. అలాగే పొటాషియం నైట్రేట్ 1345 అండి మార్కెట్లో దొరుకుతుంది. లీటర్కు మనం 10 గ్రాముల చొప్పున పూతకు ముందు, అలాగే పిందె గోలీ సైజు ఉన్న పరిమాణంలో పిందె గోలీ సైజులో ఉన్నప్పుడు మనం మామిడిలో కంపల్సరీ 1345 లీటర్ నాటికి 10 గ్రాముల చొప్పున మనము స్ప్రే చేసుకోవాలా. అలాగే మనకు కాయ పెరుగుదల దశలో మనం గమనించినట్లయితే మనం పొటాషియం కాంబినేషన్లో ఎంఎస్కే కానీ, అలాగే పొటాషియం సియోనైట్ కానీ, అలాగే మనకు మార్కెట్లో దొరుకుతాయండి పొటాషియం హుమేట్ కానీ, ఇలా ఎన్నో మనం ఉంటాయండి. కాయ సైజు మనకు సిఫార్సు చేసిన ప్రకారంగా మనం ఎకరాకు 1.5 కేజీ నుంచి 2 కేజీలు చొప్పున మనము చెట్టు వయసు పైబెద్దే కొద్దీ మనం 10 కేజీలు కూడా ఇవ్వాలండి. స్టార్టింగ్ వచ్చి మనం ఎకరాకు 1.5 కేజీ నుంచి 2 కేజీలు సరిపోతుంది 4 ఏళ్ళ చెట్ల నుంచి. ఒకవేళ పైబడినట్లయితే మనం 5 నుంచి 8 కేజీల వరకు మనకు ఎకరాకు వదులుకోవాలి. అలాగే మూడోది వచ్చి మనము నీటి యాజమాన్యం. మనం గమనించినట్లయితే నీటి యాజమాన్యం చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే నీటి యాజమాన్యంలో మనం చాలా తప్పుదాలు చేస్తూ ఉంటాం. నీటి యాజమాన్యంలో సరైన యాజమాన్యాలు పాటించకపోతే ఈ దిగుబడి కూడా మనకు ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. కావున మనం గమనించినట్లయితే ఎప్పుడు మనం చెట్లు మనం వాడు పెట్టేయాలా అంటే పూతకు 2 నెలల ముందే అండి. అంటే సెప్టెంబర్ అక్టోబర్లోనే మనము నీళ్లు కంప్లీట్గా ఆపేయాలి చెట్లకు. అప్పుడు అవి చెట్లు మనకు వాడు వస్తాయండి. అలా ఎద్దడి గురి చేయడం వల్ల మన చెట్లు కూడా త్వరగా మనకి పూత వచ్చేస్తాయి. నవంబర్ డిసెంబర్లోనే మన పూత రావడానికి కూడా ఆస్కారంగా ఉంటుంది. అలాగే పిందెలు బఠానీ సైజులో ఉన్నప్పుడు మనం నీళ్ళు అనేది తేలికపాటి తడి ఇచ్చినట్లు వేయాలండి. అంటే మన పూత మొగ్గ పచ్చి పూత దశలో ఉన్నప్పుడు మనము పూత మొగ్గ దశలో ఉన్నప్పుడు నీళ్ళు ఇచ్చినట్లయితే అది కూడా ఓవర్ లేకోకుండా ఈ తగిలి తగలనట్లుగా మనము నీళ్ళు ఇచ్చినట్లయితే మన పూత మనకు త్వరగా వికసించడానికి ఆస్కారంగా ఉంటుంది. అలాగే పిందె గోలీ సైజులో ఉన్నప్పుడు మనం వాటర్ ఇచ్చినట్లయితే కాయలు పరిమాణం ఒకటే లెవెల్లోనే మన కాయలు కటింగ్ పడడానికి కూడా ఆస్కారంగా ఉంటుంది. కాయ కటింగ్ అయ్యే మూమెంట్లో అంటే కాయ కోసే మూమెంట్లో 10-15 రోజుల ముందే నీళ్ళు మనం ఆపేయాలా. ఆపేసినట్లయితే మన కాయ క్వాలిటీ కూడా పెరుగుతుంది. దీని ద్వారా మనకు దిగుబడి 3 నుంచి 4 రెట్లు పెరగడానికి కూడా ఆస్కారంగా ఉంటుంది. ఇంకోటండి, చాలామంది మామిడి రైతులు గమనించినది ఏంటంటే మనం నీటి యాజమాన్యంలో ఇంకా మనం నీరు ఇంకా మనం నిలబడాలనుకుంటే మనకు వరి పుట్ట అనేది దొరుకుతుంది, అలాగే వేరుశనగ పుట్ట అనేది కూడా దొరుకుతుంది. దీన్ని మనము మల్చింగ్ లాగా అంటే కింద పాదుల్లో మనం పరిచినట్లయితే మనం ఇచ్చిన నీరు కూడా పైకి ఆవిరైపోకుండా చెట్టుకు వాటర్ హోల్డింగ్ కెపాసిటీ పెరిగి అలాగే మనం గమనించినట్లయితే న్యూట్రియన్స్ లోపాలకు వస్తే మామిడిలో ముఖ్యంగా మనకు జింక్ లోపము, అలాగే బోరాన్ లోపము, అలాగే ఐరన్ లోపం అనేది ముఖ్యంగా మనం గమనిస్తామండి. జింక్ లోపం సాధారణంగా ఇది చౌడు నెలలో మనకు బాగా కనిపిస్తుంది. ఎందుకంటే జింక్ లోపం ఉన్న నెలల్లో మనకు మొక్కల పెరుగుదల ఉండదు, అలాగే పాలిపోయి చెట్లు కూడా మనం చనిపోవడానికి ఆస్కారంగా ఉంటుంది. అలాగే ఆకులు కూడా మనకు ఎల్లో కలర్గా మారి చిన్నగా మారి ఆకులు ముడిచిపోవడానికి కూడా ఆస్కారంగా ఉంటుంది. అలాగే మనం గమనించినట్లయితే ఆకులు కూడా మనకు మన వైరస్ వచ్చినట్లుగా కనపడుతుందండి మనకు పసుపు కలర్లో. కావున దీనికి మనకు జింక్ లోపం అండి. కాయలు కోసిన వెంటనే మనం గమనించినట్లయితే 10 రోజుల్లో మనం 2 సార్లు మనము లీటర్ నీటికి 5 గ్రాముల జింకు, లేకుంటే FMC company వాళ్ళు జినెట్రా ఆక్సైడ్ ఫార్ములేషన్లో ఉంటుందండి. దాన్ని కూడా మన లీటర్ నీటికి 1.5 ml చొప్పున మనం స్ప్రే చేసుకోవాలా. అలాగే దీంతో పాటు ఒక గమ్మును మనం స్ప్రే చేసుకుంటే కాయలు కోసిన వెంటనే మనకు జింక్ లోపం కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే బోరాన్ లోపం అండి మనం గమనించినట్లయితే బోరాన్ లోపం మనం గమనించితే ఆకులన్నీ మనం ముడుచుకున్నట్లుగా సన్నగా పాలిపోయినట్లుగా కనపడుతుందండి. మనం గమనించినట్లయితే కాయలు కూడా మనకు పగులు ఏర్పడతాయి ఈ బోరాన్ లోపం వల్ల. కావున దీని నివారణకు మనకు న్యూట్రీ ఎల్ఎస్ బోరాన్ లీటర్ నీటికి 2 ml చొప్పున మనం స్ప్రే చేసుకుంటే మన బోరాన్ లోపం కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే ఎర్రస్ లోపం అంటే మనం గమనించినట్లయితే ఆకులు తెల్లగా పాలిపోయినట్లు కనపడతాయి, ఆకుల సైజు తగ్గిపోతుంది. అలాగే ఇది ముఖ్యంగా ఇది చౌడు నేలల్లో కూడా ఎక్కువగా కనపడుతుంది. దీని నివారణకు మనం గమనించినట్లయితే ఫెర్రస్ సల్ఫేట్ అంటే లీటర్ నీటికి 2 గ్రాములు చొప్పున మనం స్ప్రే చేసుకుంటే మనకు 100% ఫెర్రస్ లోపం రాకుండా కంట్రోల్ అవుతుంది. అలాగే ఈ న్యూట్రియన్స్ లోపాలు మనం ఇంకా ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు, మనం ఫర్టిలైజర్ వేసే టైంలో కంపల్సరీ లీటర్ మనము చెట్టుకు 70 నుంచి 75 గ్రాముల బోరాను బోరాసాల్ దొరుకుతుంది అది. అలాగే హైజింక్ కానీ అలాగే మల్టీప్లెక్స్లో హైజింక్ దొరుకుతుందండి. మనకు చెట్టుకు 125 నుంచి 150 గ్రాముల చొప్పున వేసుకోవాలా. అలాగే మెగ్నీషియం సల్ఫేట్ 125 నుంచి 150 గ్రాముల చొప్పున మనము ఎరువులు వేసుకునేటప్పుడే, అలాగే వాటితో పాటు మనకు శ్రీధార దొరుకుతుందండి. మనకు శ్రీధార మనం చెట్టుకు 100 గ్రాముల నుంచి 150 గ్రాముల చొప్పున, అలాగే వాటితో పాటు ఇండి రూట్స్ మనకు మ్యాంగో స్పెషల్ దొరుకుతాయండి. మనము చెట్టుకు 75 గ్రాముల చొప్పున 75 నుంచి 100 గ్రాముల చొప్పున వీటితో పాటు వేసుకుంటే మనకు న్యూట్రియన్స్ లోపాలు కూడా మనకు కవర్ అయ్యేసి మనకు అత్యధిక దిగుబడి రావడానికి, అలాగే చెట్టు నలుపుదనం కానీ కాయ క్వాలిటీ కానీ మళ్ళీ రావడానికి ఆస్కారంగా ఉంటుంది. అలాగే నవంబర్, డిసెంబర్, జనవరి, ఇప్పుడు ప్రస్తుతం నవంబర్ జరుగుతుందండి. మనం ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి అనేది కూడా మనం చూద్దాం. ముఖ్యంగా ఇప్పుడు టాపిక్ చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుందండి. ఈ 4 నెలలు అనేది మామిడిలో చాలా ప్రధానమైనది. కావున ఈ టైంలో మనం ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, ముఖ్యంగా గమనించినట్లయితే నవంబర్ టైంలో మనకు తేనె మంచు పురుగు అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే పిండి నల్లి అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే మనకు ఆకులపై మనం గమనించినట్లయితే మంచు కురుస్తూ ఉంటుంది. ఈ తేనె మంచు పురుగు రసం పీల్చడం వల్ల అవి తేనె వంటి పదార్థాలు స్రవించడం వల్ల వాటిపై నల్లటి మసుమంగు కూడా ఏర్పడుతుంది. అంటే దాన్ని మనం మసి తెగులు కూడా అంటారండి. దావున అలాగే ఆ టైంలో మనకి ఎటువంటి పురుగులు అటాక్ చేస్తాయంటే పిండి నల్లి మరియు తేనె మంచి పురుగు. ఈ తేనె మంచి పురుగు, పిండి నల్లి, ఈ తేనె మంచి పురుగు ఎక్కువగా ఉన్నట్లయితే మనకు సోలోమాన్ లీటర్ నీటికి 2 ml చొప్పున, లేకుంటే టాలుస్టార్ ప్లస్ 1.5 ml చొప్పున, లేదు మేము ఇంకా పెట్టుబడి పెట్టలేమనుకుంటే అక్తారాను ప్లస్ థయోమిథాక్సిమం, అక్తారాను ప్లస్ ప్రైడ్ కాంబినేషన్తో తక్కువగా ఉన్నప్పుడైతే మనం పోతుందండి, ఎక్కువగా ఉంటే పోదు. కావున దీనిలోకి మనము అలాగే మసి తెగులు అట్లాంటివి గమనించినట్లయితే మనం మార్కెట్లో బావిస్టన్ కానీ లేకుంటే రోకో 2 గ్రామ్ చొప్పున, అలాగే వాటితో పాటు మనకు పూత బాగా నిలబడడానికి లీటర్ నీటికి 2 ml చొప్పున న్యూట్రియల్స్ని ఈ 3 కాంబినేషన్తో మనం స్ప్రే మొక్క బాగా తడిచే విధంగా, అలాగే గమ్ము కూడా వేసుకోండి, మీరు ఆప్షన్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. వేసుకోవడం వల్ల మనకు మొక్కకు బాగా స్ప్రెడ్ అయ్యేసి మన పూత రావడానికి కూడా ఆస్కారంగా ఉంటుంది. అలాగే డిసెంబర్ నెలలో మనం గమనించినట్లయితే పూత మొగ్గ దశలో ఉంటుందండి. అప్పుడు మనకు త్రిప్స్ అనేది ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఆ టైంలో త్రిప్స్ అనేది మనకు పచ్చి పూత దశలో ఉంటుంది కాబట్టి రసం పీల్చడం వల్ల అది పూత మనం రాలిపోవడానికి ఆస్కారంగా ఉంటుంది. అక్కడక్కడ బూజు తెగులు కూడా కనపడతాయి. కావున దానికి మనం డైఫికోనజోల్ కానీ లేకుంటే ఎక్సోకోనజోల్ 2 ml చొప్పున, లేకుంటే డైఫికోనజోల్ 1 ml చొప్పున, వాటితో పాటు త్రిప్స్ ఎక్కువగా ఉన్నట్లయితే మనకు మార్కెట్లో దొరికే సూపర్ కాన్ఫిడార్ లేదా కాన్ఫిడార్ 1 ml, super Confidor అయితే 0.5 ml చొప్పున, కాన్ఫిడార్ అయితే 1 ml చొప్పున మనం కలిపి స్ప్రే చేసుకోవాలి. ఒకవేళ పిండి నల్లి ఎక్కువగా ఉన్నట్లయితే స్పైడర్ మ్యాక్స్ మన లీటర్ నీటికి 2 నుంచి 3 గ్రాముల చొప్పున మనము కలిపి స్ప్రే చేసుకుంటే పిండి నల్లి కూడా మనం పూర్తిగా నివారించుకోవచ్చు. అలాగే జనవరి దశలో మనకు పచ్చిపూత దశలో ఉంటుందండి. అప్పుడు మనకు పచ్చిపూత దశలో మనం గమనించినట్లయితే తెల్లదోమ, పచ్చ రసం పీల్చే పురుగుల ఉధృతి అనేది ఎక్కువగా ఉంటుంది. అప్పుడు మనం థయోమిథాక్సిమ్ 0.3 గ్రామ్ చొప్పున, వాటితో పాటు మనం న్యూట్రీ ఎల్ఎస్ బోరాన్ లేకుంటే న్యూట్రిక్స్ పవర్ 2 గ్రామ్ చొప్పున మనము స్ప్రే చేసుకోవాలా. అలాగే ఫిబ్రవరిలో మనం గమనించినట్లయితే తేనె మంచు పురుగు, త్రిప్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. కావున మనకు అప్పుడు పోలీస్ కాంబినేషన్తో స్ప్రే చేసుకుంటే మనకు పూర్తిగా 100% మనకు కాయలు టైంలో కానీ అలాగే పూత టైంలో కానీ. ఇంకోటండి, తెల్ల పూత దశలో ఉన్నప్పుడు ఎటువంటి మందులు స్ప్రే చేసుకోకూడదు. ఎందుకంటే తెల్ల పూత దశలో ఉన్నప్పుడు మనకు కీటకాలు అంటే తేనెటీగలు, కందిరీగలు తిరుగుతూ ఉంటాయి. ఆ టైంలో మందులు స్ప్రే చేసుకోవడం వల్ల మనకు పాలినేషన్ మిస్ అయ్యి అలాగే పాలినేషన్ ఉపయోగపడే కీటకాలు చనిపోయి మనకు పాలినేషన్ దిగుబడి తగ్గడానికి కూడా ఆస్కారంగా ఉంటుంది. కావున మనం తెల్లపూత దశలో మనం ఎటువంటి మందులు స్ప్రే చేసుకోకూడదు. కొన్ని జాగ్రత్తలు చెప్తానండి, మీరు వినండి. ఎప్పుడైనా సరే మనం వాటర్ అనేది మనము ఎప్పుడు ఇవ్వాలా అంటే మనం అక్టోబర్ సెప్టెంబర్లో వాటర్ కంప్లీట్గా ఆపేయాలి. పచ్చి పూత దశలో ఉన్నప్పుడు తేలికపాటి తడి ఇవ్వాలి. అది కూడా అండి మనం తగిలినట్లుగా వాటర్ ఇవ్వాలి. అలాగే మనం ఇంకోటండి, ఆ టైంలో మనము దున్నకూడదు, లోదుక్కులు దున్నకూడదు. అలాగే చెట్టు దగ్గర మనము ఎరువులు కూడా వేయరాదు. ఎందుకంటే ఆ టైంలో మనకు చెట్టు వాటర్లో ఉంటుంది, మన పూత రావడానికి ఆస్కారంగా ఉంటుంది. అప్పుడు మనకు పీచు వేరు దెబ్బతినే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆ టైంలో దున్నకూడదు. ఇంకోటి రోటావేటర్ వేసుకోవచ్చు అండి, అది కూడా డెప్త్ పోకుండా మనం పైన పైన మనం డెప్త్ రోటావేటర్ వేసుకోవచ్చు. అలాగే మనం ఈ నాలుగు విషయాల్లో మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మీరు కామెంట్లు అడగండి, కంపల్సరీ మీకు రిప్లై ఇస్తాను. చాలామంది మామిడి రైతులు ఫోన్ చేశారు, వాళ్ళ కోసం ఈ వీడియో అండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మీరు నన్ను అడగండి. అలాగే పూత కోసం ఎటువంటి మందులు స్ప్రే చేయాలి ముఖ్యంగా గమనించినట్లయితే ఫస్ట్ స్ప్రే ఎప్పుడైనా సరే 13-0-45 పూత ముందు దశలో 13-0-45 లీటర్ నీటికి 10 గ్రాముల చొప్పున, వాటితో పాటు న్యూట్రీ LS 2 ml చొప్పున మనం స్ప్రే చేసుకోవాలి. అలాగే మనకు ఇగురు వచ్చే టైంలో మనకు జిబ్బర్లిక్ యాసిడ్ 1 ml 0.1 ml, వాటితో పాటు BT gold 0.5 ml చొప్పున, వాటితో పాటు మనకు ఏదైనా మనకు తెగులు ఉన్నట్లయితే బావిస్టన్ 1 గ్రామ్ లేదా 2 గ్రామ్ చొప్పున కలిపి స్ప్రే చేసుకోవాలి. అలాగే పచ్చిపూత దశలో మనకు కంపల్సరీ మనకు ఈ రెండు స్ప్రేలు నేను చెప్పిన వాటిలో మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మీరు కామెంట్లు అడగండి, మీకు కంపల్సరీ రిప్లై ఇస్తాను. కావున పూత వచ్చేంత వరకు వాటర్ వేయకూడదండి. పచ్చి పూత వచ్చేంత వరకు ముందుగానే వాటర్ వేసేస్తే మీకు ఇగురు సాగే అవకాశంగా ఉంటుంది. కావున దయచేసి రైతులు మీరు ఇది తెలుసుకోవాల్సిన విషయం, దయచేసి దున్నకూడదు. ప్రతి ఒక్క రైతుకి చెప్తాను, ఈ టైంలో ఎరువులు కానీ అలాంటివి వేయకూడదండి. ఎందుకంటే మనము ముందునే మనం ఎరువులు వేసేసుకోవాలా. అలాగే మనకు చెప్పిన ప్రకారంగా నీటి యాజమాన్యం కూడా పాటించాలా. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మీరు కామెంట్లు అడగండి, మీకు కంపల్సరీ రిప్లై ఇస్తాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you. అలాగే మామిడి పంటలు కాకుండా వివిధ రకాల పంటల్లో మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మేము కాంటాక్ట్ అవుతాము. Thank you. Please like, share, subscribe అండి. Thank you.